నేను గత పాలిటిక్స్లోకి రావాలి అని నిర్ణయించుకున్న రోజు నుంచి ఈ రోజు దాకా నేను చనిపోయేదాకా రోజుకి ఇరవై నాలుగు గంటలు బతికితే సంతోషం అనుకుంటాను ఎందుకు చెప్తున్నా మీలాంటి భవిష్యత్తు మీ బిడ్డల భవిష్యత్తుకి బాగుండాలంటే తెగించేవాడు ఒకటి కావాలి గందిసి ఒకటే చెప్తున్నా మీరెవరున్నా సరే మీ నాయకుడు జగన్ కూడా చెప్పు మీ దగ్గర బ్లేడ్ బ్యాచ్లు ఉన్నాయో గంజా బ్యాచ్లు ఉన్నాయో అందరినీ తీసుకొని భీమవరంలో నువ్వు కోరుకున్న సెంటర్కి రా నేను ఒక్కనే వస్తాను చెప్తాను ఒక్కడనే ఒక్కళ్ళు కూడా నేను వద్దని చెప్తున్నాను ఈ రోజున అలాంటి రౌడీ మూకలను పెట్టుకొని నువ్వు రా నేను ఒక్కనే వస్తాను భీమవరంలో నువ్వు ఏ సెంటర్ కాబట్టి ఆ సెంటర్కి రా చెప్పు పులివెందల నుంచి ఆ బాంబులు వేసే బ్యాచ్లు కూడా తెచ్చుకొని నీకు ఒక్కనే వస్తాను నా పిచ్చ నా తెగింపు మీకు తెలియదు ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగించే ఎవడైనా సరే కాళ్ళు కీళ్ళిరా కూడా కింద కూర్చోబెడతాను గుర్తుపెట్టుకోండి మీరేం దిగుచ్చారా మీరు ప్రత్యేకంగా పుట్టారా మీరు మిమ్మల్ని కొడితే ఒంట్లో నుంచి బ్లూ కలర్ బ్లడ్ వస్తా మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి జగన్ గౌడ చెప్తున్నా ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు కింద టీవీలో వీక్షిస్తున్న మహిళలు ఉన్నారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ముప్పై మంది పార్లమెంట్ సభ్యులు ఉన్న వ్యక్తి మాట్లాడితే వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడతాడు ఏం జగన్ లోర్ ఎలా ఉంది నీకు మీ సతీమణి భారతి గారిని పెళ్ళాం అంటే నీకు నచ్చుద్దా జగన్ పెళ్ళాం భారతి గారు అంటే నీకు కోపం రాదా అంటే మా మా జీవితాలు మా వ్యక్తిగత జీవితాలు నీ నోటికి ఏదొస్తేది మాట్లాడతావా నీకు బుద్ధి ఉందా నీకు ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉందా నువ్వు ఒక ముఖ్యమంత్రివేనా అరే ఎవరి జీవితాల్లో వ్యక్తిగత జీవితాల్లో ఒడిదుడుకులు ఉన్నావు అందరి సంసారాలు సవ్యంగా సాగుతున్నాయా ప్రతి కుటుంబంలో విభేదాలు లేవా భార్యాభర్తల మధ్య అందరూ సమగ్రంగా సాన్నిహిత్యంగా ఉండలేని పరిస్థితుల్లో విడిపోతారు అరే నా జీవితంలో వెళ్ళిపోయిన ఆడపిడ్డలను కూర్చోబెట్టి నువ్వు మాట్లాడితే ముగ్గురు పెళ్ళాలి ముగ్గురు పెళ్ళాలంట మూర్ఖుడా మూర్ఖుడని మూర్ఖుడా దిగజారుడ దిగజారిపోయిన మూర్ఖుడా ఏం ఒళ్ళెలా ఉంది నీకు భయపడతావా జాగ్రత్తగా మాట్లాడు